ఈ నెల పదిహేడవ తేదీన మచిలీపట్నంలోని టీటీడీ కళ్యాణ మండపంలో మత్స్యకారుల ఆత్మీయ సదస్సు నిర్వహించనున్నట్టు మత్స్యకార సంక్షేమ సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పరిమల్లా వాసు తెలిపారు. మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో మచిలీపట్నం టీటీడీ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ ఆత్మీయ సదస్సుకు జిల్లాలో ఉన్న మత్స్యకారులంతా పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని వారు కోరారు.
నా పేరు పరిమెళ్ళ వాసు, మత్స్యకార సంక్షేమ సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. మత్స్యకార సంక్షేమ సమితి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తీర ప్రాంత గ్రామాల్లో మా మత్స్యకారుల యొక్క అభివృద్ధి కోసం రాష్ట్ర వ్యాప్తంగా కూడా పన్నెండు జిల్లాల్లోనూ ఎనభై ఏడు మండలాల్లోనూ కూడా అన్ని కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు తొమ్మిది సూత్రాల ఆధారంగా కార్యక్రమాలు చేస్తూ, ఆ కార్యక్రమాల్లో భాగంగా మత్స్యకారుల యొక్క అభివృద్ధి మెయిన్ మోటోగా చేస్తూ దాంట్లో తొమ్మిది సూత్రాలు విద్య, వైద్యం, క్రీడలు, గ్రంథాలయాలు, మహిళా సాధికారత, స్వ స్వయం ఉపాధి, మా పరివార పర్యావరణ పరిరక్షణ, అలాగే జలనిధి ఫెడరేషన్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగా అన్ని జిల్లాల్లో చేస్తూ ఈ నెల పదిహేడవ తేదీన మన టీటీడీ కళ్యాణ మండపం, బందరు టీటీడీ కళ్యాణ మండపంలో పదిహేడవ తారీఖున ఆత్మీయ సదస్సు, కృష్ణా జిల్లా మత్స్యకారుల ఆత్మీయ సమావేశం అని చెప్పేసి ఒక కార్యక్రమం నిర్వహించి నిర్వహిస్తున్నాము. ఆ కార్యక్రమానికి మొత్తం జిల్లా వ్యాప్తంగా మత్స్యకారులందరినీ కూడా ఏకం చేసి మత్స్యకారుల ఐక్యతను చాటుతూ మత్స్యకారుల అభివృద్ధి పరంగా పనిచేయాలని చెప్పేసి మా పెద్దలు నిర్ణయించిన మేరకు మేమంతా కూడా మత్స్యకార సంక్షేమ సంస్థ ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమాల్లో భాగంగా ముఖ్యంగా మాకు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి మండలాలు ఏవైతే ఉన్నాయో జిల్లా కమిటీ, అలాగే మండల కమిటీలు, అలాగే అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి పెద్దలందరితో కూడా సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుందండి.
నాగమల్లేశ్వరరావు, మచిలీపట్నం, కృష్ణా డిస్టిక్. నేను మత్స్యకార సంక్షేమ సమితిలో జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. అయితే మత్స్యకార సంక్షేమ సమితి ఏడు ప్రధాన అంశాలుగా పనిచేస్తుంది. విద్య, వైద్యం, క్రీడలు, పర్యావరణం అనే అంశాలపై పనిచేస్తుంది, మొదలైన అంశాలపై. అంతేకాకుండా పర్యా మత్స్యకార సంక్షేమ సమితి చేస్తున్నటువంటి కార్యక్రమాలు మా జిల్లాలో మొత్తం అందరికీ అందించాలని మేము కొత్తగా రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీలో కొంతమందిని తీసుకోవడం కూడా జరుగుతుంది. అలాగే జిల్లా కమిటీలో ప్రధాన కార్యదర్శిగా కృష్ణా జిల్లా ప్రధాన కార్యదర్శిగా మాట్లం నుంచి తిరుమాని వెంకటరమణమూర్తి గారిని తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇంకా కొంతమందిని కమిటీ మెంబర్లుగా ఇప్పుడు అనౌన్స్ చేయాల్సి చేస్తున్నాము. వాళ్ళు కూడా కొంచెం మార్గం మధ్యలో ఉన్నారు, వస్తున్నారు. ఇంకా పెద్దలు మాట్లాడుతారు.